బి సిద్ధు, P.D.S.U రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం స్థానిక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ భవనంలో ఈరోజు PDSU press meet కార్యక్రమం జరుగుతుంది. సమసమాజ స్థాపన, దోపిడీ లేని సమాజం కోసం, అందరికీ విద్య కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులు అనేక పోరాటాలు చేశారు. అందులోనే సమసమాజ స్థాపనలో వియత్నాం, క్యూబా, అదేవిధంగా బొలీవియా లాంటి దేశాల్లో విద్యార్థులు, యువకులు ఆ దేశ విముక్తి కోసం పనిచేశారు. అందులో పాటు బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకంగా భారతదేశంలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, కత్తర్ సింగ్ సర్బా, ఉత్తమ్ సింగ్ లాంటి వీరులందరూ కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అందులో భాగంగానే PDSU సంస్థ ఎవరైతే జార్జిరెడ్డి, జంపాల, చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలా శంకరు, అనేక మంది విద్యార్థులందరూ కూడా ఈ దేశంలో ఒక సాయుధ పోరాటాన్ని తెలంగాణ, శ్రీకాకుళం, అది గోదావరిలో ప్రతిఘటన పోరాటంలో అనేక మంది విద్యార్థులు విద్యార్థుల హక్కుల కోసంలో భాగంగానే సమాజ విముక్తి కోసం పనిచేసి అమరులయ్యారు. ఈ PDSU సంస్థ బిగించింది పిడికిలే, PDSU చిహ్నం, సమసమాజ స్థాపనే PDSU లక్ష్యం అంటూ పనిచేస్తూ మరి ఇప్పటికీ 50 సంవత్సరాలు పూర్తయింది. దేశవ్యాప్తంగా గత సంవత్సర కాలం నుంచి కూడా PDSU సంస్థ మరి స్వర్ణోత్సవాలు, గోల్డెన్ జూబ్లీ కార్యక్రమాలు జరుపుతుంది. అందులో భాగంగానే రామచంద్రపురం పట్టణంలో కామ్రేడ్ చెలికర్ల రామారావు స్మారక భవనంలో డిసెంబర్ 5వ తేదీన భారీ బహిరంగ సభ, అదేవిధంగా ప్రదర్శన, సదస్సు కార్యక్రమాలు ఉంది. ఈ కార్యక్రమాల నుంచి దేశవ్యాప్తంగా మేధావర్గం వస్తుంది. కాబట్టి విద్యా సంస్థలు, మేధావులు, జర్నలిస్టులు, లాయర్లు, విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు, అదేవిధంగా యువజన సంఘ మరి మేధావులు, యువజన సంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాలు రావాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేశంలో విద్య అంతా కూడా కార్పొరేటీకరణ, కాషాయీకరణ జరుగుతుంది. ఈ క్రమంలోనే దేశంలో మరి విద్యా సంస్థలని అన్ని కూడా ప్రభుత్వ రంగంలో ఉన్న సంస్థలని ప్రైవేటు పరం చేస్తున్నారు. అదేవిధంగా దేశంలో ఉన్న సంస్థల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని మోడీ ప్రభుత్వం తాకట్టు పెడుతుంది కార్పొరేట్ బహుళజాతి సంస్థలకు. దీనికి వ్యతిరేకంగా విద్యార్థులు, యువకులు పోరాటం చేయాలని, అమరుల మీద స్ఫూర్తిగా తీసుకోవాలని, అందులో భాగంగా దేశంలో ఈ రోజున మరి